Kavali తీరంలో వాలీబాల్ ఆడి యువతను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉత్సాహపరచడం జరిగింది. చిన్నరాముడిపాలెంలో తెలుగుదేశం కార్యకర్తను పరామర్శించడానికి వెళ్ళిన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి వారి పరామర్శ తర్వాత యువత ఆడుతున్న వాలీబాల్ పోటీల్లో సరదాగా కాసేపు పాల్గొని వారిని ఉత్సాహపరచడం జరిగింది.
మొన్న ఇటీవల ఒక పది రోజుల క్రితం ఎముకలకి ఆపరేషన్ చేశారు. ముందు ఇదంతా రాడ్లు ఫిట్టింగ్ పెట్టి అప్పుడు అది ఆ ఎముకలు నరాలు సెట్ అయిన తర్వాత ఇది పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి రాడ్డు బాల్ బాగుంటారు.
నడపారు నడపారు. మొత్తం ఇదే హాస్పిటల్ కదా?
అవును సార్, మొత్తం ఇదే.